Welcome to SKYlab's World. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఒక ఐదు రకాల ఆకుకూరలు కోసుకున్నాను. మా ఇంటికి సరిపడా ఆకుకూరలు నేను ఈరోజు కోసుకున్నాను. ఇది సమ్మర్ అయిన తర్వాత కొద్దిగా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇప్పటి నుంచి కొద్దిగా ఆకుకూరలు అవి వస్తున్నాయి, స్టార్ట్ అయినాయి మెల్లగా. అందువల్ల కొద్దిగా ఆకుకూర ఉంది, ఒక ఐదు రకాల ఆకుకూరలోని. ఇంకా గోంగూర, చింత చిగురు అలాంటివి ఇంకా ఉన్నాయి కానీ అవి కోయలేదు. ఒక ఐదు రకాలైతే కోసుకున్నాను. ఇది చూడండి, ఇది తెల్ల గలిజేరు. ఇది హెల్త్కి చాలా మంచిదని అంటున్నారు, అందువల్ల దీన్ని మంచిగా ఉన్న ఆకులన్నీ కోసుకుంటున్నాను. ఇది ఎర్ర గలిజేరు. ఎక్కువ తెల్లది వాడతారంట, ఎర్రది కూడా మంచిదే అంటారు, రెండు వాడచ్చు అని అంటారు. ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్నా సరే ఇంకా హెల్త్కి చాలా మంచి, చాలా ఉపయోగాలు ఉన్నాయంట. అందువల్ల దీన్ని మంచిగా ఉన్న ఆకులన్నీ నేను కోసుకుంటున్నాను. ఇవి మనం పెట్టాల్సిన పని లేదు, మన మట్టిలోనే వస్తాయి ఈ విత్తనాలు. అవి ఇప్పుడు విత్తనాలు వస్తున్నాయి ఆ చెట్టుకి, అవి ముదిరి పడి మళ్ళీ మరలా కొత్త మొక్కలు వస్తాయి అన్నమాట. అలా మనం పెట్టాల్సిన పని లేకుండా మట్టిలోనే వాటంతట అవే వాలంటరీగా వస్తాయి. ఇది చూసారు కదా, ఇది ఇది కూడా ఇక్కడ కూడా తెల్లగలిచేరు ఉంది వేరే కుండీలో, అలాగే ఎర్రగలిజేరు కూడా ఉంది దానిలోనే. ఈ ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా లావుగా ఉన్నాయి, వెడల్పుగా ఉన్నాయి, పెద్దగా లావుగానే కాదు వెడల్పుగా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇది హెల్త్కి మంచిది అంటారనేసి నేను కోస్తాను. ఇంతకుముందు అయితే తినేవాళ్ళం కాదు, తీసి పడేసేవాళ్ళం. కొంచెం ఈ మధ్యన ఎక్కువ దీని గురించి చెప్తున్నారు కాబట్టి కొద్దిగా ఫ్రెష్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి మాత్రం కోసుకుంటున్నాను. అలాగే ఇక్కడ తోటకూర ఉంది, ఇది ఆల్రెడీ ఒకసారి కోసుకున్నాను. మరలా అంటే మొత్తం మొదలతో సహా లాక్కుండా నేను చివర్లు విరుచుకుంటాను, అందువల్ల పక్క నుండి మరలా చిగుర్లు వచ్చి వస్తాయి అన్నమాట. ఇది సెకండ్ టైంది, సెకండ్ టైం వచ్చింది ఇది, అందువల్ల వీటిని ఇలా విరుచుకుంటున్నాను అనమాట. ఇక తీసేయచ్చు.
తోటకూర కూడా రెండు ఒక్కసారి రెండు సార్లు అలా సగానికి విరుచుకుంటే మళ్ళీ చిగురు వస్తుంది. నెక్స్ట్ టైం కూడా మనం కోసుకోవచ్చు. అలాగే ఇక్కడ పొన్నగంటి కూర ఉంది. ఇది లాస్ట్ ఇయర్ మొక్క, అన్నీ ఎక్కడంటే అక్కడ వస్తుందని తీసి పడేసాము చాలా. కాకపోతే రెండు వేర్లు ఉంచుదామనేసి అలా కుండీలో ఒట్టిగానే అలా పెట్టాము. చిన్న డబ్బాలో వేసి వాటర్ వేసి పెట్టాము. దానిలో మట్టి ఏమి లేదు, మంచిగా చిగుర్లు వచ్చింది ఈ వర్షాలు అవి పడి. అందువల్ల పైన ఉన్న ఆకులన్నీ తీసేస్తున్నాను. దీన్ని మట్టిలో పెట్టుకోవాలి. పెద్ద వెడల్పాటి ఒక ఫిఫ్టీ రూపీస్ డబ్బు ఉంటుంది కదా, అలాంటి దాంట్లో పెట్టుకుంటాను. చూడండి మట్టి లేదు. అది కంటి చూపుకి చాలా మంచిది అంటారు కదా, పోయిన కంటి చూపు కూడా వస్తుంది అంటారు పొన్నగంటి కూర. ఇది చూడండి ఇక్కడ తోటకూర ఉంది, అలాగే ఎర్ర తోటకూర ఉంది. ఇది ఒక ఆంటీ ఇచ్చారు విత్తనాలు మాకు పంపించారు. నేను ఎప్పుడో సమ్మర్లోనే వేసుకున్నాను, May first week second week ఆ టైంలో వేసుకున్నాను మేలో. ఇప్పుడు వచ్చినాయి అనమాట. ఈ ఎండలకి అలా ఎండుతూ అలా వచ్చినాయి, మంచిగానే ఇప్పుడు వరకు ఉన్నాయి. అలాగే మామూలు తోటకూర అయితే కోసుకుంటున్నాను. అలా సగానికి విరిసేస్తున్నాను. ఎర్ర తోటకూర ఇంకా మా ఫ్రెండ్ కూడా కొన్ని విత్తనాలు పంపించారు మొన్న, అవి వేసాను, వేరే కుండీలు వేసాను. రెండు సేమ్ విత్తనాలా లేకపోతే వేరేగా వస్తాయా అంటే కొద్దిగా ఒక్కొక్కసారి కొద్ది లైట్ పింక్ ఉంటే కొన్ని డార్క్ పింక్ ఉంటే రెడ్ తోటకూర ఉంటుంది, పింక్ కాదు రెడ్ ఎర్ర తోటకూర. కొన్ని డార్క్ ఉంటే కొన్ని లైట్ ఉంటాయి. అలా ఉంటుందా లేకపోతే రెండు సేమ్ ఉంటాయని నేను వేరే కుండీలో కూడా వేసాను మా ఫ్రెండ్ ఇచ్చిన విత్తనాలు. చూద్దాం అవి ఎలా వస్తాయో. ఇక్కడ కూడా కొద్దిగా తోటకూర ఉంది, కోసుకుంటున్నాను. మొన్నే వంకాయలు కోసాను, అప్పుడు వీడియో తీయలేదు నేను. వర్షం వస్తుంది అలా కోతులు వస్తాయేమో అనేసి గబగబా కోసేసి తీసుకెళ్ళిపోయాను. ఆ రోజు వీడియో తీయలేదు. అలాగే ఇంకా అది కర్రీ చేయలేదు. ఇంకా రెండు మూడు వంకాయలు ఉన్నాయి, వాటిని కూడా కోసుకున్నాను. ఇక్కడ అక్కడక్కడ వాటంతట అవి విత్తనాలు పడి వచ్చిన తోటకూర వచ్చి ఉన్నాయి, వాటన్నిటిని కోసుకుంటున్నాను. అన్ని రకాల ఆకుకూరలు అంటే ఒక ఆరు రకాల ఐదు రకాల ఆకుకూరలన్నీ కోసుకున్నాను ఈరోజు అయితే. ఇంకా మందార గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర ఒకటి ఉంది. అలాగే చింత చిగురు కూడా ఉంది, అది కూడా కొయ్యాలి పప్పులో వేయడానికి. అవి తర్వాత హార్వెస్ట్ చేసుకున్న తర్వాత కోసుకుందాం అనేసి నేను వాటిని కొయ్యలేదు. పక్కన ఉంది కదా కనిపిస్తుంది గోంగూర, అదనమాట. అలాగే ఇక్కడ పాలకూర ఉంది, ఇది కూడా పోయిన సంవత్సరం పెట్టిన విత్తనాలు. ఈ ఎండలకి ఇలా అయిపోయి మరలా దానికి మట్టి ఎరువు కలిపి వేసాము. కొద్దిగా చిగుర్లు ఇప్పుడే వస్తున్నాయి. ఈ పైన ఉన్న చిగుర్లన్నీ తీసేస్తే మరలా కొత్తగా ఆకులు వస్తాయి అనేసి ఇవన్నీ తీసేస్తున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్బు, యాభై రూపాయల టబ్బు ఉంటాయి కదా అలాంటిది. దానిలోనే ఒక గోంగూర మొక్క వచ్చిందనమాట, కనిపిస్తుంది కదా అది. దానికే ఒక ఐదారు కొమ్మల్లాగా వచ్చినాయి. అసలు అది చిన్న చెట్టులాగా ఉంది, కొద్దిగా విరిగింది కూడా. నేను ఇవి కోస్తున్నప్పుడు లాస్ట్ టైం విరిగింది, అయినప్పటికీ అది మంచిగా మరి సెట్ అయిపోయింది. ఒక ఐదారు కొమ్మలు ఉన్నాయి చిన్న చెట్టుకి, బాగా వచ్చింది గోంగూర. అది ఇంకా రెండు మూడు చోట్ల ఉన్నాయి ఇంకా ఇలాంటి గోంగూరే, అది నెక్స్ట్ టైం కోసుకుంటాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న మంచి ఆకులన్నీ కోసేస్తే మరలా కొత్త చిగుర్లు వస్తాయని పాలకూర ఇవన్నీ కోసేస్తున్నాను. అన్నీ ఒకే రోజున కోసుకుంటే మనకి పాడైపోతాయేమో ఆకుకూరలు కదా అని కావలసినప్పుడల్లా కోసుకుంటున్నాను. అలాగే ఇక్కడ సిలోను బచ్చలి ఉంది, ఇది కూడా హెల్త్కి చాలా మంచిది అంటారు. అందువల్ల ఇది కూడా కొద్దిగా చిగుర్లు వచ్చి ఉన్నాయి, ఇది కూడా కోసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఒకే కర్రీలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర చింత చిగురు అంటే పులుపుగా ఉంటుంది కాబట్టి నేను అవి వద్దులే దీనిలో అనేసి నేను నెక్స్ట్ టైం కోసుకుందాం అనుకుంటున్నాను. గోంగూర ఇవి కూడా దానిలో వేసుకోవచ్చు, పుల్లగా బాగానే ఉంటాయి కానీ అది వేరేగా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంతవరకు మాత్రమే కోస్తున్నాను. ఇవన్నీ మామూలుగా ఫ్రై లాగా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇవన్నీ ఈ ఐదు రకాల ఆకుకూరలు అయితే కోసుకున్నాను ఈరోజు. ఇంకా ఎర్ర తోటకూర అవన్నీ కోయలేదు, కొద్దిగా కొన్ని రోజులు ఉండనిద్దాం, ఇంకా కొద్దిగా పెద్దగా అయిన తర్వాత వాటిని కోసుకుంటాను. ఎర్ర తోటకూర అయితే ఒక తెలిసిన ఆమె నాకు ఒక మొక్క ఇమ్మంటే కూడా ఇవ్వలేదు, కానీ నాకు ఒక ఆంటీ ద్వారా చాలా విత్తనాలు వచ్చినాయి. తర్వాత మా ఫ్రెండ్ కూడా మొన్న లాస్ట్ వీక్ కూడా ఒక ఫ్రెండ్ పంపించారు. అలా మనకి ఒక చోట దొరకనప్పుడు ఇంకొక చోట నుండి చాలా వస్తాయి. ఆ విధంగా ఒక మొక్క అడిగితే కూడా ఇవ్వలేదు, కానీ నాకు ఇన్ని విత్తనాలు వచ్చినాయని నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూశారు కదా మా టెర్రస్ గార్డెన్లో నేను ఈరోజు కోసుకున్న ఐదు రకాల ఆకుకూరలు, అలాగే తెల్లగలిజేరు, ఎర్ర తోటకూర కూడా చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.